హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వరంగల్లో హన్మకొండలో ఉన్న వినాయకులను చూద్దాం. ఇది వచ్చేసి మిషన్ హాస్పిటల్ దగ్గరలో ఉన్న వినాయకుడు అండి. ఇది ఎప్పుడు కానీ ముంబై స్టైల్లో పెడతారు. ఇది చాలా బాగుంటుంది పెద్దగా. ఎప్పుడు లైటింగ్స్తోని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చేంజ్ అవ్వుకుంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు లైటింగ్స్ తీసేశారు. ఇది వచ్చేసి లష్కర్ బజార్లో ఉన్న వినాయకుడు అండి. ఇది కూడా ఎప్పుడు కానీ ముంబై స్టైల్లోనే పెడతారు. ఇది కూడా చాలా బాగుంది వినాయకుడు, చూడండి. ఇది వచ్చేసి పెట్రోల్ పంప్ దగ్గరలో ఉన్న వినాయకుడి మండపం అండి. ఇది చాలా బాగుంటుంది. ఎప్పుడు కానీ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా పెడతారు. ఇక్కడ వచ్చేసి మార్వాడీస్ పెడతారు, వాళ్ళ స్టైల్స్లలో పెడతారు. ఎప్పుడు చాలా పెద్దగా పెట్టేవాళ్ళు. ఈసారి బొజ్జ గణపయ్య రూపంలో ఆ బొజ్జ గణపయ్య మీద అన్ని దేవుళ్ళు ఉన్నట్టుగా పెట్టారు. బాగుంది. ఆ లైటింగ్స్ దాంతో బ్లర్ అవుతుందండి. ఇది వచ్చేసి టీటీడీ కళ్యాణ మండపంలో ఉన్న వినాయకుడు అండి. టీటీడీ కళ్యాణ మండపం దగ్గర ఉన్న వినాయకుడు. ప్రతి చేతిలో ఒక దీపం వెలుగుతున్నట్టుగా పెట్టారు. చూడ్డానికి బాగుంది ఎలుక వాహనం మీద. ఇదేనండి మన వరంగల్లో ఉన్న చాలా పెద్ద వినాయకుడు. హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు ఎలాగోనో ఇక్కడ వరంగల్లో 45 ఫీట్స్ వినాయకుడు పెట్టారండి. పోయిన ఇయర్ 40 ఫీట్స్లో పెట్టారు, ఈ ఇయర్ 45 ఫీట్స్లో పెట్టారు. చాలా బాగుంది. పోయినసారి బ్లాక్ కలర్లో పెట్టారు, ఈసారి గోల్డ్ కలర్లో పెట్టారు. చాలా పెద్దగా, చాలా దూరం నుండి మంచిగా కనబడుతుంది. ఇది వచ్చి దుర్గేశం స్వామి టెంపుల్ దగ్గర ఉన్న వినాయకుడు. వీళ్ళు ఎప్పుడు కానీ నిండుగా ఉన్న వినాయకుడు, బొజ్జ గణపయ్య రూపంలో ఉన్న వినాయకుడు మాత్రమే పెడతారు. చాలా బాగుంటుంది. ఇదేమో ఎంజిఎం రోడ్ దగ్గర ఉన్న వినాయకుడు. వీళ్ళు కూడా ఎప్పుడు వేరే వేరే స్టైల్స్లో పెడతారు. ఈసారి మాత్రం అమ్మవారి రూపంలో ఉన్న వినాయకుడిని పెట్టారు. అమ్మవారి రూపంలో ఉన్న వినాయకుడు చాలా బాగున్నాడు. చూడ్డానికి కూడా, చూడ్డానికి చాలా అందంగా ఉన్నాడు.
ఇది వచ్చేసి వాగ్దేవి కాలేజ్ వినాయకుడు అండి. వీళ్ళు కూడా ఎప్పుడూ వేరే వేరే లాగా పెడతారు, కానీ ఈసారి మాత్రం నిండుగా ఉన్న వినాయకుడు ఏం యూజ్ చేయకుండా నిండుగా ఉన్న వినాయకుడు మాత్రమే పెట్టారు. బొజ్జ కనిపించేలాగా చాలా పెద్దగా ఉంది. ఇది కూడా బాగుంది. వీళ్ళు ఇక్కడ నవరాత్రులు చాలా బాగా జరుపుతారు. ఇది వచ్చేసి అంబేద్కర్ దగ్గర ఉన్న వినాయకుడు అండి. హన్మకొండ అంబేద్కర్ దగ్గర వినాయకుడు. ఇది కూడా చాలా బాగా భారీగా ఉంది. ఇదేమో హన్మకొండ నయీం నగర్లో ఉన్న వినాయకుడు అండి. వీళ్ళు కూడా వేరే వేరే డిఫరెంట్ స్టైల్లో పెడతారు. ఈసారి మాత్రం ఇలా పెట్టారు. చుట్టూ రెండు రెండు ఎలుకలు, నంది వాహనం, శివలింగం. ఇదేమో సిడిసి కాలేజ్ దగ్గర ఉన్న వినాయకుడు అండి. ఇది న్యాచురల్గా పెట్టారు. ఆవుతో ఉన్న వినాయకుడు చాలా న్యాచురల్గా ఉంది. ఇదేమో బాలసముద్రం దగ్గర ఉన్న వినాయకుడు అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. తామర పూలో నిల్చున్న వినాయకుడు అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాడు పింక్ కలర్లో. ఇది మన ఛానల్లో షార్ట్ video.